ఇప్పుడు ఆయన మీతో లేరు ఇంతవరకు మీరు చాలా స్ట్రగుల్ అయ్యారు హాస్పిటల్లో కానివ్వండి చాలా హెల్ప్ చేశారు డైలీ వెళ్ళడం చూడడం అన్ని చేశారు ఇప్పుడు ఫైనల్గా అయినా లేరు కదా మరి ఎందుకు ఎవరు రావట్లేదు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో కొంతమంది వదిన కాల్ చేస్తున్నారు వాళ్ళు మాట్లాడుతున్నారు యాక్చువల్ ఏందంటే ఓ షెడ్యూల్ ప్లాన్ చేసుకుంటే ఒక వన్ వీక్ బిఫోర్ ప్లాన్ చేసుకుంటారు ఎంకటైనా దాని మనం చనిపోయాను కదా కొంతమంది హీరోలు రావచ్చు హీరోలు రాకపోవచ్చు తోట ఆర్టిస్టులు రాకపోవచ్చు వాళ్ళకైతే ఒక బాధ అయితే ఉంది అదే పిషం కటాన చచ్చిపోయినా అని అదే ఎట్లాంటి వాడు ఆయన డైలాగ్ ఎంజాయ్ చేసినామని చాలా మంది బాధపడే ఉన్నారని ఈరోజు ఎక్కడ ఉన్నా కూడా పిషం ఘటన లేడని లో వాళ్ళకి లోటు అయితే తెలుసుకుంటారా నార్మల్గా ఆయన చూసుకొని మేము ఇండస్ట్రీకి ముందుకెళ్ళాము అట్లా నర్సింగ్ యాదవ్ చూసి మాకు అంత నర్సింగ్ యాదవ్ అంత దగ్గర కాదని ఫిషంకట మేము ఒకటే బస్సులో ఫిషింగ్ కట్ ఘటనని చూసుకొని మేము ఇండస్ట్రీని అందులో గబ్బర్ సింగ్ టీము అందరు కలిసి కూడా ఈరోజు అవకాశాలు వస్తున్నాయి అంటే ఒక నర్సింగ్ యాదవ్ ఒక ఫిషింగ్ కట్ ఆ గొంతు ఆ గొంతు లాంటి డైలాగులు మాకు కూడా చెప్తే మాకు కూడా ఒక పది సినిమాలు అవకాశాలు వస్తున్నాయి అదే అన్న మీతో ఏమన్నా అదే నాకు ఇక్కడ బోడౌప్పినప్పుడే మాట్లాడాడు బోడప్పన్నప్పుడు ఏం సాయ్ తినోవా అన్నాడు అంత బెడ్లో ఉన్నా కూడా అది వచ్చే కళ్ళల్లోకి నీళ్ళు తిరిగినాయి మాకు తర్వాత మొన్న వెళ్ళాము వెళ్తే మాట్లాడే పరిస్థితులున్నా లేడు ఆ డాక్టర్ని అడితే బ్రెయిన్కి పసుకలు కొట్టేసినాయి అసలు మాట్లాడితే ఆకి కూడా ఇట్లా కళ్ళు ఇట్లా చూస్తూ ఉన్నాడు అని అప్పటికే మాకు గ్యారంటీ లేకుండే తెల్లారే మాకు ఈ న్యూస్ వచ్చి మేము వచ్చినప్పుడు బానే ఉంది కదండి అంతా క్యూర్ అయ్యారని డాక్టర్ తో కూడా మాట్లాడినప్పుడు అనుకుంటా రాలేదు బోడిపోలేదు ఇక్కడ వచ్చింది హాస్పిటల్ అంటే బాడీ ఒప్పుకుంది కదా నెక్స్ట్ మనం డయా తర్వాత సెట్ అయితే కిడ్నీకి వెళ్ళిపోదాము చాలా మంది దాతలు వస్తున్నారు కిడ్నీ చేంజ్ అయితే ఆరు సంవత్సరాలు పది సంవత్సరాలు బతాడని చెప్పి ఆ విధంగా మేము అనుకున్నాము అని అక్కడ పోయినాక పసలు అటాక్ చేయడము ఆ బ్రెయిన్ కొట్టడము ఇట్లా అవుతుంది అని మాకు తెలియదు పాత హాస్పిటల్ సరిగా చూడలేదు అని చెప్పేసి అంటే వాళ్ళ వైఫ్ చెప్పారు అది నిజమేనా నిజంగా సరిగా చూసుకోలేదా అంటే మేము వచ్చినప్పుడు అయితే బాగా చూసుకున్నారు నా నాకున్న ఫిషన్ కట్ ప్రేమతో ఎంతో చూసినా తక్కువనే అనిపిస్తుంది ఇప్పుడు వాళ్ళు అక్కడ దగ్గర ఉండి వాళ్ళు తక్కువనే అనిపిస్తారు డాక్టర్ ఏం చేశారు అంటే దేవుళ్ళు కాదు వాళ్ళు మనలాగా మనుషులే వాళ్ళ పైతో వాళ్ళు చేసేవారు అని నైన్టీ నైన్ పర్సెంట్ బానే చూసారు బాగానే అని ఆయన ఫస్ట్ రోజు తీసుకుపోయినప్పటి నుంచి పండుకున్న లేపారు మాట్లాడిపించాడు మీరు కూడా మాట్లాడారు అది ఆ ఆసుపత్రిని అయితే అట్లా అనొద్దు అలా కన్నా ఏవైనా ప్రేమ ఉన్నప్పుడు ఏమైనా ఎవరు వచ్చి కాపాడతారో ఎవరు వచ్చి బయట మాకరణం బాగా చేస్తారని ఆ విధంగా మా వద్దని అనొచ్చు హాస్పిటల్ చేంజ్ చేయడమే ఇదంతా కారణం ఇప్పుడు ఇలా అవ్వడానికి అంటున్నారు అసలు హాస్పిటల్ చేంజ్ చేయాలనే డిసిజన్ ఎవరు హాస్పిటల్ రిజిన్ అదే చెప్తున్నారు కదా మేడం ఇప్పుడు ఆయన లేచిండు కదా నెక్స్ట్ కిడ్నీకి వెళ్ళిపోదాం అంటే కిడ్నీకి అక్కడ చేంజ్ చేసేంత అంత పెద్ద హాస్పిటల్ కాదు ఈ కిడ్నీ చేంజ్ చేయిద్దామని ఇంకో పెద్ద హాస్పత్ర అంత ముందు ఆ హాస్పిటల్ పోయినప్పుడు మా అన్న కాలం మంచిగా చేసి పంపించారు ఆ నమ్మకంతోనే అక్కడ కూడా ఫ్రీ ట్రీట్మెంట్ అన్నది బయట నమ్మో ప్రతి ఒక్కరు గూగుల్ పే రూపాయి పది రూపాయలు యాభై రూపాయలు ఇస్తున్నారు ఆ ప్రభాస్ గారు ఇయక ముందుకే యాభై లక్షలు ఇచ్చిన అన్నారు అలాగా దాతలు అందరూ ఆయన అనగానే అందరు బంద్ అయిపోయినారు అలా భయం పడేది అంటే అక్కడ ఫ్రీ ట్రీట్మెంట్ ఉన్నది కదా ఇక్కడ డైలీ లక్ష ఆ ట్రీట్మెంట్ వల్ల నాన్న అక్కడ కూడా మంచిగా అయిందంటే ఆ వరస మీద మా ఇంకా అన్న బిడ్డ ఆయన డిసిషన్ తీసుకుని అన్న పవన్ కళ్యాణ్ మీరు మంది ఛానల్ ఇంతమంది వైళ్ళ మీద ఛానల్ పవన్ కళ్యాణ్ దాకా హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళింది అన్న వాళ్ళ మమ్మీ కూడా బాగాలేదు పవన్ కళ్యాణ్ వాళ్ళ మమ్మీ బాగాలేక ఆడలేక ఆ మేనేజర్కి మేము కాల్ చేసాము ఇలా అన్న లేనని అయితే మాకు ఎరక ఫిషన్ కట్టా ఆయన డైలాగు పవన్ కళ్యాణ్ బాగా ఎంజాయ్ చేస్తుండే అది మా కళ్ళతో చూసాము పవన్ కళ్యాణ్ సార్ ఎప్పుడు మర్చిపోడు ఆయన కూడా బాగా పడతాడు మా ఛానల్ తరఫు నుంచి ఆ టూ ల్యాక్స్ రీసెంట్గా అంటే ఆసుపత్రి మంచిగా ఉన్నప్పుడు నాకేమో సాయం చేయమంటే మీ అకౌంట్ నెంబర్ పంపియాను అని వీళ్ళ కూడా తెలియదు వాళ్ళ అకౌంట్లో కొడితే పలానా పవన్ కళ్యాణ్ సార్ రెండు లక్షలు పడ్డాయని చెప్పి చాలా ఛానల్ కూడా మా ఇంకటన్న చెప్పిండు రెండు లక్షలు కాదు ఇరవై లక్షలు కూడా వేయగలుగుతాడు అని అలా ఉన్నా అలా మమ్మీ బాగాలేదు ఆ బాధలు ఉన్నారు వాళ్ళ మమ్మీ వందేళ్ళు బతకాలి మా వెంకట వాళ్ళ మిషన్ తీసుకెళ్ళి మా ఉద్యమాన్ని తీసుకొని ప్రముఖం దగ్గర తీసుకెళ్ళి ఏమైనా హెల్ప్ అని మేము ఒక టీమ్ అడుగుతాం అన్న ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది ఫ్యామిలీది అన్న చేస్తేనే ఫ్యామిలీకి మనీ అని తెలుస్తుంది కదా ఇప్పుడు అన్న లేడు వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది మీకు ఒక ఉండొచ్చు బ్రదర్ ఏమని వాళ్ళ ఇంట్లో ముగ్గురు ఇద్దరు కొడుకుని ఉన్నారు కదా ఆ కొడుకుల ధైర్యం కూడా మా ఫిష్ వెంకటనకు లేదు ఓ పాప పెళ్లి కష్టపడి చేసిండు ఒక ఇల్లు రీసెంట్ గా సిఆర్ అని హెల్ప్ చేస్తే ఒక ఇల్లు ఉన్నాడు ఆ ఇల్లు కూడా ఇప్పుడు లాస్ట్ కు ఆ ప్రభాస్ గారు ఎప్పుడు వచ్చినా దాతలందరు బంద్ అయింది ఐదు లక్షలు పెట్టి ఆ హస్పత్రులకి బయట చేసి కార్కాలు చేస్తున్నారు వాళ్ళు ఇప్పటిదాకా ఫిష్ అన్నతో మీకు ఎలాంటి అనుబంధం ఉండేది అసలు మీకు ఎప్పుడు ఈ న్యూస్ తెలిసింది విశ్వవేంకట అన్నతో అనువాదం అంటే ఇప్పుడు కాదు నాది టూ థౌజండ్ నుంచే మనకు ఉన్నది ఎందుకంటే అన్నవాళ్ళు అప్పుడు సినిమాలు పెద్ద మంచి వేషాలు చేసాము చిన్న చిన్న వేషాలు బ్యాక్గ్రౌండ్ అట్లా ఉంటూ ఉండేవాడిని కానీ ఎప్పుడైతే ఆది సినిమా వచ్చిందో వివి వినాయక్ గారి సినిమాలు అందులో మేము ఫ్రెండ్స్ క్యాటర్లోనే అన్నవాళ్ళేమో అన్నలు కేటర్ వేశారు అప్పటి నుంచి మాకు బాగా క్లోజు అప్పుడు ఆదిలో ఉన్న షూటింగు నేను అక్కడి నుంచి ఆది తర్వాత చందకేశ్వరెడ్డి బన్నీ తర్వాత అన్ని వివి నగ్గర్ సినిమా దిల్లు అన్ని సినిమాలు చేసాం అన్నప్ తోట కలిసి కొన్నిసార్లు ఏమైనా సినిమా మిస్ అవుతుందంటే కూడా అన్న ఏ సినిమా చేస్తుంటే లొకేషన్ పిలిపించి పోరియేటర్కి చెప్పి వాళ్ళకి చెప్పి మాకు మళ్ళీ వేషాలు కూడా ఇప్పించిన రోజులు ఉన్నాయి అంటే నిజంగా బాగా టాలెంట్ ఉండి కష్టపడుతున్న అంటే వాళ్ళకి ఖచ్చితంగా హెల్ప్ చేసే నేచర్ మా వివి ఏమైనా ఫిష్ వెంకట అన్నది సో అట్లా ఆనందంలా ఉంటుంది మేము ఎప్పుడైనా అవుట్డోర్ ఏదైనా షూటింగ్ మేము వెళ్తే మాకు వేరే రూమ్లు ఇచ్చిన గానీ పిలుచుకొని ఆయన రూమ్లో పెట్టుకొని మాకు ఆయన క్యారేజ్ ఇచ్చి అంత బాగా చూసుకుంటాడు అట్లా పిష్ పెంకట నాకైతే చాలా చాలా రోజులు అనుబంధం ఉన్నది అనమాట అయితే అన్న ఇండస్ట్రీలో కావచ్చు బయట కావచ్చు ఎప్పుడు పెట్టే గుణమే అన్నది అలాంటిది ఇప్పుడు అన్నకే సహాయం లేక చనిపోయే పరిస్థితి వచ్చింది దీనికి ఏంటి అంటే సినీ ఇండస్ట్రీలో చాలా మంది ఒకప్పుడు హెల్ప్ చేశారు ఇప్పుడు కూడా ఎందుకు స్పందించలేదు అది నేను చెప్పేంత అది కాదు నేను కూడా నేను సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఆర్టిస్ట్ కాబట్టి నేను ఒకళ్ళ గురించి మనం చెప్పలేము సినీ ఇండస్ట్రీ నుంచి అసలు చెప్పేంత కెపాసిటీ నాకు లేదు అని చేశారు చాలా మంది కొంతమంది తెలియదు కొంతమంది లోపల లోపల ఇచ్చారు అవన్నీ పబ్లిసిటీ కాలేదు కొంతమంది ఎట్లా అంటే టీవీలో కనబడాలని యూట్యూబ్లో కనబడాలని ఇచ్చిన వాళ్ళు లేరు ఒక పెద్ద టాప్ హీరో కూడా టాప్ అంటే టాప్ అంత పెద్ద హీరో లాస్ట్ టైం మస్తు పైసలు ఇచ్చాడు ఇంకోటండి ఇప్పుడు చాలా మంది రావాలి కదా మరి ఇండస్ట్రీ నుంచి ఎవరు రాలేదు ఇన్ని సినిమాలు చేసిన తర్వాత కూడా ఇప్పటికీ అసలు కూడా చూడడానికి రాలేదు వస్తుండచ్చు చూద్దాం ఎందుకంటే ఒకవేళ చూడాలి ఎందుకంటే చాలా లాంగ్ ఉంటుంది ఏమైనా ఏరియాగుట్ట చాలా మందికి ప్లేస్ కూడా ఇదే ఒకవేళ ఏ జూబ్లీస్ ఏదో ఉండే అందరూ అడిగి వచ్చేవాళ్ళు ఇంతకుముందు లాస్ట్ అన్నతో మాట్లాడారు లాస్ట్ వీక్ లాస్ట్ వీక్ అన్న హాస్పిటల్లో ఉన్నప్పుడు కొంచెం అన్కాన్షియస్లో ఉన్నప్పుడు నేను వెళ్ళి పలకరించాను పలకరించినప్పుడు నాకు రెస్పాండ్ ఇచ్చాడు మంచి రెస్పాన్స్ అసలు ఆ రోజే ఫస్ట్ టైం రెస్పాండ్ ఇచ్చాడు ఆ రోజు నర్స్ కూడా వాళ్ళందరూ అది సార్ మీరు వచ్చి ఇలా మాట్లాడితేనే రెస్పాండ్ అయ్యారని అప్పుడు అన్న తింటావా ఏదన్నా అది అంటే అప్పుడు ఆయన సైకిల్లో చెప్పారు అప్పుడు వెళ్ళి జ్యూస్ అది తీసుకొచ్చారు చాలాసేపు టైం స్పెండ్ చేశాను నా తెలిసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఆయనతోటి ఉన్నాను ఆ రోజు లాస్ట్ వీక్ నేను అనుకున్న మంచి హాస్పిటల్లో మంచి అవుతారు అనుకుంటా ఇక్కడ మన బోడుపల్లో అక్కడ మంచి అండి చాలా నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎన్నికల చాలా విరక్తి కలుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పైకోండి